కాబట్టి ఈరోజు మన ఛానల్లో 2020లో విడుదలైన లవ్ మాన్స్టర్స్ అనే ఫాంటసీ అడ్వెంచర్ మూవీని చూడబోతున్నాం. మేము చాలా కాలంగా దీన్ని పోస్ట్ చేస్తున్నాము. మేము ఇతర సినిమాలను పోస్ట్ చేస్తూనే ఉంటే మా ఛానల్ ఇలాగే ఉంటుంది. మీ మద్దతు కోసం నేను నిజంగా ఎదురు చూస్తున్నాను. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరూ వచ్చి కొంటారు. ఇది మీ తమిళ హాలీవుడ్. కాబట్టి ఈ సినిమా ప్రారంభ సన్నివేశంలో ఒక స్వరం వస్తుంది. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ప్రపంచం మొత్తం నాశనం కాబోతుంది కాబట్టి అవకాశం లేదు. దానికి కారణం మన భూమి వైపు వచ్చిన ఒక ఉల్కాపాతం. ఆ ఉల్కను వదిలించుకోవడానికి మన భూమి నుండి చాలా రాకెట్లు ఆ ఉల్కను పగలగొట్టాయి. హే జాలి, ఆ రాకెట్ నుండి రసాయనాలు బయటకు వచ్చి వర్షం పడటం ప్రారంభించాయి. దాని కారణంగా ఆ రసాయనాలు భూమిపై ఉన్న అనేక జీవులపై పడ్డాయి. వాళ్లు ఒక పెద్ద మనిషి నక్షత్రాన్ని సృష్టించారు. నేను దానిని సరళంగా వివరించాలనుకుంటే, నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను మీ స్నేహితుడు. అతను ఒక గోల్డ్ ఫిష్ మరియు ఆ గోల్డ్ ఫిష్ ఒక పెద్ద రాక్షసుడిగా మారి దానిని స్వయంగా తిన్నది. గతంలో మీరు బొద్దింకను చంపాలనుకుంటే మీరు మీ షూను తీసేసేవారు. కానీ ఇప్పుడు చెప్పాలంటే మీకు షార్ట్ డబ్బా అవసరం మరియు కొంతకాలం తర్వాత మీకు ఫిరంగి అవసరం. కానీ ఇప్పుడు స్పెషల్ స్టే ఈసారి మన భూమిపై 5% మంది మాత్రమే మిగిలి ఉన్నారు. 95% మంది చనిపోయారు. మిగిలిన 5% మంది కూడా కలిసి లేరు. వారు ప్రతి ప్రదేశంలో విడివిడిగా దాక్కున్నారు. వారు బంకర్లు మరియు పానిక్ రూమ్ల వంటి అనేక ప్రదేశాలలో దాక్కున్నారు. నేను కూడా అలాంటి ప్రదేశంలో నివసిస్తున్నాను. కాబట్టి నేను ఈ చిత్రానికి హీరోని మరియు అతను దానిని అలా చేస్తాడు. నేను ప్రతిదీ భరించగలను, కానీ నా పక్కన ఉన్న ఓడ దోపిడీని నేను భరించలేను. నేను ఏమి పని చేస్తానో మీకు చెప్పడం మర్చిపోయాను. చూడండి, నేను ఇక్కడ అందరికీ వంట చేస్తాను. అది మాత్రమే కాదు, ఒకటి కూడా. అతను మన దగ్గరే ఉన్నాడు. అలాంటప్పుడు నేను పాలు పితికేవాడిని. అప్పుడు ఇది రోబోట్, అది పనిచేయదు. కానీ ఈ రోబో మానవులు కనిపెట్టిన చివరి అధునాతన రోబోట్. అప్పుడు నా చిన్న కథ గురించి మీకు తెలియదు. నేను లక్ష్యాన్ని ఛేదిస్తే లక్ష్యం తప్పిపోతుంది. అదేంటి లక్ష్యం తప్పిపోయిందని అనుకోకండి. నేను లక్ష్యాన్ని ఛేదించలేదు. ఇప్పుడు ఒక పెద్ద రాక్షసుడు వారు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. ఇక్కడ అందరూ మాస్టర్ ఆదేశం కోసం బయలుదేరారు. మన హీరో ఖాళీగా లేడు. నేను రావడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ అక్కడి ప్రజలు అతన్ని ఇక్కడే ఉండమని చెబుతున్నారు. సమస్య మీకు తెలుసు, దయచేసి లోపలికి రాకండి మరియు వారు ఒంటరిగా వెళ్తున్నారు. రాక్షసుడు లోపలికి వెళ్లిన వారందరినీ చంపాడు. ఇంతకంటే దారుణం జరగదు. రాక్షసుడిని చంపింది నేనే. మన హీరో కూడా తన చేతిలో బాణాన్ని తీసుకుని పరిష్కారం కోసం ప్రతిచోటా వెతుకుతున్నాడు. రాక్షసుడు చనిపోయాడు, కానీ విగ్రహం అలాగే ఉంది. ఈ మనిషి సమస్య ఇదే. మాస్టారు, అతను మాట్లాడలేడు లేదా ఊపిరి పీల్చుకోలేడు. అతను అలాగే నిలబడి ఉన్నాడు. ఆ సమయంలో మన హీరో చనిపోబోతున్నాడు. సరే, ఎవరో వచ్చి రాక్షసుడిని రెండు ముక్కలుగా నరికివేస్తాడు. మన హీరో అతన్ని కాపాడుతాడు. కాబట్టి వారు సినిమా టైటిల్ను 17 సంవత్సరాల క్రితం ఫ్లాష్బ్యాక్ ఇవ్వడం ద్వారా ప్రారంభిస్తారు. మన హీరో వాళ్లు కారులో కూర్చుని ఉన్నారు. మన హీరో టైటానిక్ సినిమాలో జాక్లాగా ఒక గొప్ప చిత్రాన్ని గీశాడు. హీరోయిన్, నేను దానిని గీయడం పూర్తి చేశాను, మీరు దానిని చూడవచ్చు అని చెప్పి ఆ డ్రాయింగ్ను అతనికి చూపిస్తుంది. కరణ చాలా క్రూరంగా ఉన్నాడు. హీరోయిన్ ఏమీ మాట్లాడలేదు మరియు నవ్వుతూ అతనికి ఒక పెట్టెలో పెన్సిల్ ఇస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ కాసేపు అలా ఉండటానికి ప్రయత్నిస్తారు. అక్కడ శంఖం శబ్దం వస్తుంది. అది ఎవరు? వాళ్లు లోపల శంఖం ఊదారు. మన హీరో వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ పూర్తిగా ప్రమాదకరమైన కాంతి ఉంది. అలాగే ఒక చైనీస్ కట్ ఉంది. అతను మన హీరోయిన్ ఇచ్చిన పెన్సిల్ను చూడటానికి వచ్చాడు. ఒక మాస్టారు దాన్ని చూస్తాడు. అవునా? ఆ రాక్షసి పారిపోవడంలో తప్పేంటి? అంతేకాదు, ఇప్పుడు మన హీరోయిన్ ఆమె నుండి 17 సంవత్సరాలుగా విడిపోయింది. ఆమె ఎలాగైనా వాళ్లని వెతకాలి. దానికోసం ఆమె 7 సంవత్సరాలుగా రేడియో ఫ్రీక్వెన్సీల ద్వారా ప్రయత్నిస్తూనే ఉంది మరియు తన కాలనీని కనుగొంది. అక్కడ ఒక ప్రశ్నను ఎంచుకుని నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను అని అంటుంది.
మన హీరో ఏమిటి సంగతి అని అడుగుతాడు. మన హీరో 7 సంవత్సరాలలో మొదటిసారి మన హీరోయిన్తో మాట్లాడతాడు. ఇద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. అకస్మాత్తుగా విరామం వస్తుంది మరియు హీరో మళ్లీ ఆ ఫ్రీక్వెన్సీని కనుగొనలేకపోయాడు. ఇప్పుడు మళ్లీ ప్లాస్టిక్ నగరంలో ఉన్నవారు ఊరు వాళ్లు తొందరగా ఖాళీ చేయగానే మన హీరో రండి ఒకరోజు కలుద్దాం అని చెప్పి తొందరగా వెళ్లిపోతాడు. ఇప్పుడు మన హీరో ఒక నిర్ణయం తీసుకుంటాడు. మన హీరోయిన్ ఉన్న కాలనీకి వెళ్లడానికి ఎంత దూరం అని అడుగుతాడు. ఇది 63 కిలోమీటర్లు, అక్కడికి చేరుకోవడానికి 17 రోజులు పడుతుంది అని అడుగుతాడు. వాళ్ళు, ప్రేమ అక్కడ లేదా? నేను 7 సంవత్సరాలుగా వెతుకుతున్నాను, నాకు ఒక మార్గం దొరికింది, నేను ఆమెను చూడబోతున్నాను అని అంటారు. వాళ్లు తినడానికి అవసరమైన ఆహారం, ఆయుధాలన్నీ తెచ్చారు అని అంటాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ పడిపోవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నారు, దయచేసి వెళ్ళిపోకండి వాళ్ళు అంటున్నారు. కానీ అతను వినడు. అప్పుడు ఒక మహిళ అతని కోసం ఒక మ్యాప్ తయారు చేసి అతన్ని ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత మరొక నల్లజాతి వ్యక్తి నీ ప్రయోజనం ఏమిటంటే నువ్వు చిన్నవాడివి మరియు వేగంగా ఉండటం అని అంటాడు. కాబట్టి ఒక రాక్షసుడు మీపై దాడి చేయడానికి వస్తే అక్కడ ఉండకండి మరియు పారిపోకండి. అతను అన్నింటికీ వీడ్కోలు చెప్పి మొదటిసారి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూస్తాడు. సరే సరే, ఈ వ్యక్తులు ఒక మ్యాప్ సిద్ధం చేసి అతన్ని ఇబ్బంది పెట్టారు. ఆ మ్యాప్ చూసి ఏ దారిలో వెళ్లాలో నిర్ణయించుకుంటారు. అప్పుడు అతను, సరే నేను మ్యాప్ తెరిచి చూస్తాను, ఇక్కడికి వెళ్ళవద్దు, ప్రమాదం ఉంది, అక్కడికి వెళ్ళవద్దు, ప్రమాదం ఉంది, అక్కడికి వెళ్ళవద్దు, ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది అని అంటాడు. వాళ్ళు ఎక్కడ చూసినా ప్రమాదం తెచ్చిపెడుతున్నారు. సరే, ఏది మంచిదో కనుక్కుని వెళ్దాం. అతను, ఇది ఉత్తమమైనది, ఇది ఉత్తమమైనది కాదు, అది ఉత్తమమైనది కాదు, అదే అని అన్నాడు. అతను ఏదో నిర్ణయం తీసుకుని అడవికి వెళ్లాడు. అక్కడ చాలా ఆవులు ఉన్నాయి, అవన్నీ పాలు నిండి చెడిపోయాయి. అప్పుడు అకస్మాత్తుగా అక్కడ ఉన్న ఒక చిన్న చెరువు నుండి ఒక కన్ను బయటకు వచ్చి మరొక కన్ను మూసుకుపోతోంది. వారు అలా చూస్తున్నారు. ఒక పెద్ద కప్ప వస్తోంది. అతను అక్కడ నిలబడి ఉన్నాడు కాదా? అతను కళ్ళు మూసుకుని తన పైన ఒక కుక్క నిలబడి ఉండటం చూశాడు. నేను ఏ కప్ప దగ్గరకు వెళ్లి దానిని తీయాలి? ఆ సమయంలో మన హీరో ఆ అందమైన వ్యక్తి. అతను తప్పించుకోగలడని అనుకున్నాడు. కానీ కప్ప వదలకుండా అతన్ని లాగింది. అప్పుడు యజమాని కప్ప నాలుకను కొరకడం ప్రారంభించాడు. కాబట్టి కప్ప మరియు కప్ప రెండూ అక్కడి నుండి పారిపోయాయి. అప్పుడు యజమాని కప్పను బస్సులోకి తీసుకెళ్లాడు. బస్సు పరిగెత్తినా ఆ కుక్కను లాక్కెళ్లండి. మన హీరో అక్కడికి ఒక్క గార్డును కూడా తీసుకెళ్లడు. కుక్క అతన్ని చంపుతోంది. సరే సరే, ఇది మీ యజమాని అని నేను అనుకుంటున్నాను, అందుకే నేను టెన్షన్ పడుతున్నాను, నువ్వు వచ్చి అలా చేయి అని అతను అన్నాడు. ఆపై కప్ప రాక్షసుడు పారిపోయాడు. ఆ వీక్నెస్. సరే సరే, నేను వెళ్తానని చెప్పాను, కానీ మన హీరో కుక్క నాతో వస్తోంది. సరే, నువ్వు కూడా పన్ను వసూలు చేసేవాడివి ఎందుకు? సరే వెళ్దాం. సరే, మీ యజమాని పరిగెడుతున్నాడు. నేను ఆ డ్రెస్ని ఇవాన్ బ్యాగులో పెడుతున్నాను. ఇద్దరూ నడవడం మొదలు పెడతారు. ఇవాన్ కుక్కకి శిక్షణ పాఠం చెబుతాడు. కానీ ఆ కుక్క ఇవాన్ని గౌరవించదు. అతను వెళ్లిపోతాడు. ఒక సుడిగాలి పడింది. వాళ్లు కళ్ళు మూసుకుని చూస్తున్నారు. అక్కడ చాలా రంధ్రాలు ఉన్నాయి. అంతేకాదు, అక్కడ చాలా ఎముక ముక్కలు ఉన్నాయి. ఆ రంధ్రం నుండి ఒక పురుగు బయటకు వచ్చి అతనిపై దాడి చేస్తోంది. అదే సమయంలో ఎవరో పైకి వచ్చి అతని చేతిలో పెట్టి అతన్ని రక్షించడానికి ప్రయత్నిస్తారు. అతను తన చేతిలో ఉన్న పురుగును పట్టుకుని పైకి ఎక్కుతాడు. అతను పైకి వచ్చినప్పుడు తన కుమార్తెతో ఉన్న టోపీ పెట్టే వ్యక్తిని చూసి దానిని త్వరగా పూర్తి చేయగలనా అని అడుగుతాడు. ఆ అమ్మాయి అతనిపై దాడి చేసినప్పుడు అతను అతని చేతిలో నుండి ఒక క్రేట్ తీసుకుని దానిని వదిలి రంధ్రంలోకి విసిరేస్తాడు.
అతను భయపడినప్పుడు అది పేలిపోయి ముక్కలైపోతుంది. అప్పుడు టోపీ పెట్టే వ్యక్తి, ఏమిటి, నువ్వు ఉదయం మేకతో పోరాడావా? అందుకే నిన్ను కొట్టి బయటకు విసిరేశావు అని అడుగుతాడు. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. నేను ఆ అమ్మాయిని చూడటానికి వెళ్లి 7 సంవత్సరాలు గడిచాయి. నేను అనుకుంటున్నాను, ఇంకా 7 సంవత్సరాలు ఎందుకు, కానీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందని నేను అనుకుంటున్నాను. సరే, మనం కూడా ఆ దారిలోనే వెళ్తున్నాం. మేము నిన్ను కొంచెం దూరం తీసుకెళ్లి నిన్ను వెళ్ళనిస్తాము. వాళ్లు కూడా అతనికి సహాయం చేస్తారు. వాళ్లు ఒక పర్వతం పైకి వెళ్లి నిలబడతారు. ఆ చిన్న అమ్మాయి అతనికి శిక్షణ ఇస్తోంది. నేను ఆమెను ఎలా సరిగ్గా వదిలివేయగలను? అదే సమయంలో టోపీ మనిషి, అవును, నువ్వు వచ్చినప్పుడు నువ్వు కూడా మ్యాచ్ మేకర్ అవుతావు అని అంటాడు. నేను అతనిని అడిగాను, నీ శరీరంపై దాని వాసన వస్తుందని నీకు తెలుసా? అది ఖచ్చితంగా నిన్ను అనుసరిస్తుంది అని అతను అంటాడు. చూడు, ఆ కప్ప అడవికి వెళ్లే దారిలో ఉంది. వాళ్లు వచ్చారు. ఆ తర్వాత అందరూ అడవి దారిలో నడుస్తున్నారు. అకస్మాత్తుగా మన హీరో వెనుక ఒక పెద్ద నత్త ఉంది. అరే, దయచేసి వెనక్కి తిరిగి చూడకండి మరియు మీ టీ షర్ట్ తీసేసి నేను ఆ టోపీని తీసేస్తాను అని చెప్పండి. అతను తన టోపీని తీసివేసి భయపడని ఆ నిర్భయ మాస్టర్తో మాట్లాడి అతని దుస్తులను తన కారులో ఉంచి పంపుతాడు. నేను అతనిని చర్చలు జరపమని అడుగుతాను. అతను ఆమె కళ్లలోకి చూసి ఆమెతో మాట్లాడాలి. అతను ఆమె కళ్లలోకి చూసి ఆమెతో మాట్లాడితే, నేను, అతను మన భావాలను అర్థం చేసుకుంటే అతను అర్థం చేసుకుంటాడు అని అంటాను. రాత్రిపూట అందరూ వేరే చోట క్యాంప్ ఏర్పాటు చేసుకుని విశ్రాంతి తీసుకుంటారు. ఉదయం మళ్లీ నడవడం ప్రారంభిస్తారు. ఆ చిన్న అమ్మాయి మళ్లీ టోపీ కావాలని కోరుకుంటుంది. మన హీరో శిక్షణ పొందుతున్నాడు. వారు వేరే చోట విశ్రాంతి తీసుకుంటారు. ఉదయం మళ్లీ నడవడం ప్రారంభిస్తారు. అప్పుడు ఇద్దరూ ఒక పెద్ద ప్రదేశానికి వస్తారు. వారు ఒకవైపుకు వెళ్లాలనుకుంటున్నారు. మన హీరో మరొక వైపుకు వెళ్లాలనుకుంటున్నాడు. మన హీరో ఆ చిన్న అమ్మాయికి ఒక చిన్న బహుమతి ఇస్తాడు. అతన్ని వదిలి వెళ్లలేక ఏడుస్తున్న అమ్మాయి ఆ గిఫ్ట్ కొనుక్కుంది. మన హీరో అతన్ని కౌగిలించుకుని వీడ్కోలు చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఇప్పుడు మన హీరో అడవిలో నడుస్తున్నాడు. కుక్క అకస్మాత్తుగా భయపడి భయపడిన ప్రదేశానికి వెళ్ళింది. ఎవరు చూస్తున్నారు? బయటకు రండి, బయటకు రండి. అక్కడ ఒక పెద్ద ముసలివాడు వచ్చి మన హీరోని పిలుస్తాడు. మన హీరో ఎప్పటిలాగే చలిలో ఉన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు అతనిని కత్తితో కొట్టి చంపేస్తాడు. హీరో తల్లిదండ్రులు కారులో ఉన్నారు మరియు అకస్మాత్తుగా వారిని దిగి వెళ్లమని చెబుతాడు. అతను కూడా బయటకు వచ్చి ఒక పెద్ద రాక్షసుడు. తన తల్లిదండ్రులు అక్కడే చనిపోయి ఉంటారని, తనను కొట్టిన చోటే చనిపోయారని అతను భావిస్తాడు. ఈ కుక్క కూడా చనిపోతుందా? అదేనా? కుక్క మన హీరో దగ్గరికి పరిగెత్తి అతనిని ముద్దు పెట్టుకుంటుంది. రాత్రిపూట భారీ వర్షం కురుస్తోంది. మన హీరో ఒక చోట కూర్చుని ఉన్నాడు. లోపలి నుండి శబ్దం వినిపిస్తుంది. అక్కడ ఒక రోబో ఉందని చూస్తాడు. అక్కడ ఒక అధునాతన రోబో ఉంది. అది కూడా ఈ రోబో లాంటిదే. హే, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? ఆ రోబో మన హీరోని చూసి, 16 సంవత్సరాల క్రితం ఏం జరిగింది? ఒక రాక్షసుడు నాపై దాడి చేశాడు, కాబట్టి నేను తప్పించుకున్నాను. నేను ఆ ప్రదేశానికి వచ్చి దాక్కున్నాను. ఆ తర్వాత నేనే ఒక నీడను ఏర్పరచుకున్నాను. ఇన్ని సంవత్సరాలుగా ఎవరో వస్తారని నేను ఎదురు చూస్తున్నాను, కానీ ఎవరూ రాలేదు. రోబో సరే సరే అని అంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని రోబో అడుగుతుంది. మన హీరో, నేను అతని స్నేహితురాలిని చూడబోతున్నాను అని అడుగుతాడు. నేను దాని గురించి అతనికి చెప్తాను. సరే, నాకు ఒక నిమిషం శక్తి ఉంది. మీకు ఏదైనా సహాయం అవసరమైతే నన్ను అడగండి, నేను చేస్తాను. అతను, నా దగ్గర రేడియో ఉంది అని అంటాడు. అతను, నేను దాని ద్వారా నా స్నేహితురాలికి సందేశం పంపగలను అని అంటాడు. సరే సరే, అది కూడా కనెక్ట్ అవుతుంది. హీరో ఆ వైపుకు ఫోన్ చేస్తాడు. మీరు అలా ఎందుకు చేస్తున్నారు? నేను మీ ఉదయం మీతో మాట్లాడాను. వారు మీరు వచ్చారని చెప్పారు. ఒక సేఫ్ ఉంది. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా అని అడుగుతారు. మన హీరో కూడా, నేను మీ కాలనీ నుండి కేవలం 9.3 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాను అని అంటాడు. అదే సమయంలో మన హీరో కూడా చాలా సంవత్సరాలు అయింది అని అంటాడు.
నేను చేస్తున్నాను. ఓడలు వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పాను, కానీ కనెక్షన్ తెగిపోయింది. ఎందుకంటే ఆ రోబోకు అంత శక్తి మాత్రమే ఉంది. అది 115 నిమిషాలు మాత్రమే యాక్టివ్గా ఉంటుంది. అప్పుడు రోబో మన హీరోని నా పేరు ఏమిటి, నా తల్లి పేరు ఏమిటి, నా తండ్రి పేరు ఏమిటి అని అడిగింది. మన హీరో కూడా నాకు చెప్పాడు. ఆ తర్వాత రోబో పరిగెత్తింది మరియు మా హీరో తల్లి ముఖం డిస్ప్లేలో కనిపించింది. రోబో, ఇప్పుడు మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో మీ అమ్మకు చెప్పండి అని చెప్పింది. మన హీరో ఏడుస్తూ, అమ్మా, నేను ఇప్పుడు ఒక కాలనీలో ఉన్నాను. అక్కడ అందరూ చాలా ఆప్యాయంగా ఉన్నారు. నేను ఇప్పుడు నా స్నేహితురాలిని వెతకడానికి వెళ్ళాను అని అన్నాడు. నేను నిన్ను కాపాడాలి అమ్మా, కానీ నేను నిన్ను కాపాడలేను. ఏంటి విషయానికి, నన్ను క్షమించు, రోబో ఏడుస్తుంది. ఈ దృశ్యం చాలా హత్తుకునేలా ఉంది, నిజమేనా? మిస్ అవ్వకండి. మన హీరో నైట్ ఆ ప్రదేశంలో పడుకుని నిద్రపోతాడు. ఉదయం అతను అలా నడవడం ప్రారంభిస్తాడు. అప్పుడు అతను నేల నుండి ఒక శబ్దం వింటాడు. ఒక పెద్ద సమూహం వచ్చి అతని చుట్టూ గుమిగూడింది. మన హీరో కుక్క ఒక చోటికి వెళ్ళింది మరియు మన హీరో, దయచేసి. మన హీరో నీళ్లలో పడిపోయాడు కదా, అతను పాకాడు. అతని శరీరం మీద రక్తం పీల్చే కీటకాలు చాలా ఉన్నాయి. ఆ కుక్క కన్నన్ అతన్ని తిట్టి, నీకు ఏమైనా తెలివి ఉందా? నువ్వు అరుస్తున్నావు కాబట్టి నేను అలా చేయను. ఈ పనిలో ఏముంది? నేను ఇకపై నా నోటిలో దాన్ని పూర్తి చేయను. నేను ఈ కుక్కను తిట్టి పంపుతాను. అది ఆ కీటకాలన్నింటినీ నోటి నుండి విసిరివేసి వెళ్లిపోతుంది. దానికి భ్రాంతి ఉంది. అది కోమాలో ఉన్నట్లు అనిపిస్తుంది. అది కిందపడి తన తల తింటుంది. అంతే, మన హీరోయిన్ ఆ ప్రదేశానికి చేరుకుంటుంది. మన హీరోని చూడగానే ఆమె వెంటనే చాలా సంతోషంగా ఉండి ముడివేసి విజయ సంకేతం చేస్తుంది. ఆమె కళ్ళు మూసుకుని అతని వైపు చూస్తుంది. హీరోయిన్ మన హీరో కాలనీలో ఉన్నాడు. నిన్న నీ శరీరం మీద ఆ మచ్చలు వచ్చాయి, అందుకే నువ్వు చిన్నసన్ అని హలో అన్నావు. ఎందుకు ఎందుకు నువ్వు ఏం ముద్దు పెట్టుకుంటున్నావు? ఆ తాతగారిని నిన్ను ముద్దు పెట్టుకోమని అడుగుతున్నాను. ఇప్పుడు మన హీరోయిన్ ప్లాన్ ఏమిటి? వాళ్లు ఉన్న చోటికి చాలా మంది రాక్షసులు వస్తున్నారు. సముద్రంలో రాక్షసులు లేనందున ఇక నుండి మనం ఆ ఓడలో నివసిస్తాం. ఆ ఓడ కెప్టెన్ అతనికి ఒక స్నేహితురాలు ఉందని, అతనికి ఒకరే ఉంటే వారందరినీ మన హీరోయిన్లుగా చేస్తానని చెబుతాడు. అప్పుడు మన హీరోయిన్ ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె మన పాత స్నేహితురాలి దగ్గరకు వెళ్లదు. ఆమె నాకు ఏదో చెబుతుంది. నా సాకు ఏమిటి? నేను ఆ రేడియోలో ఉన్నాను. దాని గురించి నేను నీకు చెప్పాల్సింది. ఒక సంవత్సరం క్రితం నాకు ఒకరి మీద ప్రేమ కలిగింది. కానీ అతను చనిపోయాడు. నేను నిన్ను ఎప్పుడూ నిజంగా ప్రేమించలేదు. నువ్వు నాతో గొడవ పడకూడదని నేను కోరుకుంటున్నాను. నువ్వు మా ఓడలో రావచ్చు. తర్వాత మేము బయలుదేరుతుండగా మా హీరో, నేను ఉదయం మీతో మాట్లాడాలి అన్నాడు. రేడియో అక్కడ ఉంది, త్వరగా రండి, కెప్టెన్ పార్టీ చేసుకుంటున్నాడు. తర్వాత అక్కడికి వెళ్ళు అన్నాడు. మా హీరో, నేను ఉదయం నిన్ను తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. నాకు మొదటిసారి అది దొరకడం లేదు. వాళ్లు తయారు చేసిన మ్యాప్ మాత్రమే నీకు కనిపిస్తుంది. వాళ్లు ఆ మ్యాప్ వెనుక ఉన్నారు. త్వరగా ఇంటికి రా, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. వాళ్లు చాలా ఆప్యాయంగా రాశారు. మన హీరో ఇక్కడ ఉండకూడదని అక్కడే ఉండమని నిర్ణయించేది నాన్న. అదే సమయంలో ఒక ముసలివాడు వచ్చి పానీయం మరియు పండు ముక్క తీసుకుంటాడు. ఆ చిత్రంలోని పక్కూరప్ప హీరో దగ్గరకు వచ్చేవాడు. ఈ చిత్రంలో ఆ కుక్కను తినకూడదని చెప్పినవాడు దానిని తినకూడదని చెప్పి దాన్ని బయటకు లాగి దానిని తెచ్చి నువ్వు దానిని అక్కడ పెడుతున్నావని అనుకుంటాడు. ఏదో తప్పు జరిగింది. మన హీరోయిన్ అన్నీ చెబుతుంది. కానీ అతను నమ్మేలోపు అతను తిరిగి వచ్చి తన స్నేహితురాలితో ఆ శిబిరానికి పరిగెత్తుతాడు. అతను ఆమెను కొడతాడు. అందరూ కళ్లకు గంతలు కట్టి వారి చేతులు మరియు కాళ్లు కట్టివేయబడి ఉంటాయి. వారు సముద్రపు దొంగలు అంటే.
మేము ఉదయం అక్కడికి వెళ్లి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాము. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాము. ఆహారం, మందులు మరియు ఇతర అవసరమైన వస్తువులన్నింటినీ మాతో తీసుకెళ్లాము. అప్పుడు కెప్టెన్ స్నేహితురాలు చేతిలో ఒక చిన్న రాకెట్ లాంచర్ ఉంది. వారు ఆ రేడియో టవర్ను కూల్చివేశారు. మా దగ్గర పెట్రోల్ లేదా డీజిల్ లేవు. అతను, మా ఓడ ఎలా నడుస్తుందో మీకు తెలుసా అని అడిగాడు మరియు మేము అక్కడ ఉన్నప్పుడు అతను ఏదో చేశాడు. అప్పుడు సముద్రం నుండి ఒక పెద్ద పీత బయటకు వచ్చింది. ఇది పాత జోక్లాగా ఉంది. మన హీరోయిన్ ఆ ముడిని పెంచి మన హీరోతో నువ్వు బాగున్నావు, నేను ఇంట్లో చూసుకుంటాను అని చెబుతుంది. ఆపై ఆమె ఆ బట్టతల తలపై కొడుతుంది. మరోవైపు మన హీరో ఆ పీతను కూడా కొట్టాలని నిర్ణయించుకుంటాడు. చేతిలో ఒక ఈటె మరియు పెద్ద ఫ్యాన్ తీసుకుని పరిగెత్తి వెంటనే దానిని పొడిచి పైకి లేపుతాడు. అది వెంటనే తలక్రిందులుగా మారుతుంది. మన హీరో దగ్గరకు వెళ్లి దానితో కథను పూర్తి చేద్దాం. కానీ అతను మళ్లీ పీతకు షాక్ ఇస్తాడు. దానివల్ల మన హీరో అలసిపోతున్నాడు. మరోవైపు మన హీరోయిన్ కూడా ఆ కెప్టెన్ స్నేహితురాలితో బాగా గొడవ పడుతోంది. సరిగ్గా మన హీరో ఈ సమయానికి వచ్చాడు. కుక్క వచ్చింది. మన హీరో మళ్లీ పడవలో చేరాడు మరియు ఆ మంచి స్నేహితుడు కూడా బ్యాగ్ కొడుతున్నాడు. అందుకే ఆ కుక్కను కాల్చడం చూసిన కెప్టెన్ ఆ కుక్క ఆ స్నేహితురాలిని కాల్చాడు. అతను ఈ కుక్క షాట్తో మన హీరోయిన్ చేతిని కొట్టాడు. కాబట్టి ఆ పీత మరియు ఆ పాము ఇకపై ఏమీ పనిచేయదని తెలిసి మన కెప్టెన్, లేడీ, ఆ వ్యక్తి అందరూ ఆ ఓడకు వెళ్లడం ప్రారంభించారు. మన హీరో పీత దాడి చేయలేదు. హీరోయిన్ ఆ ప్రదేశానికి వస్తోంది. ఆ కెప్టెన్ అమ్మాయిల రెండు చేతుల్లో ఉన్న కన్ను మన హీరోయిన్ చేతిలో ఉంది. దాన్ని విసిరేయండి, నేను దానిని కాల్చబోతున్నాను హీరో అంటాడు. ఆమె కూడా దానిని విసిరివేస్తుంది, గేటు కూడా. మన హీరో ప్రయత్నిస్తాడు, కానీ అతను ఏమీ మాట్లాడకుండా దాని గురించి ఆలోచిస్తాడు. ఆ పీత షాక్ అవ్వడం వల్ల చాలా రియాక్ట్ అవుతుంది. అది తెలిసి గొలుసు వైపు చూసి ఇలా అంటాడు, ఆ thanks విడుదల చేసి నువ్వు ఇక ఎవరికీ బానిసవు కావు, నువ్వు స్వేచ్ఛగా ఉండగలవని. ఆ మంచి మనిషిని కంటికి రెప్పలా చూసుకుంటాడు. టోపీ వ్యక్తి చెప్పినట్లుగా ఇప్పుడు ఆ పీత తెలివిలోకి వచ్చింది. అది ఈ మనిషిని వదిలి నేరుగా సముద్రంలోకి వెళ్లి ఆ ముగ్గురిని అలా తింటుంది. దెబ్బ తగిలిన ప్రతిదానిపై నువ్వు మన హీరోయిన్ మందు వేస్తే మన హీరో అక్కడి నుండి త్వరగా బయటపడాలి. నా ఉదయం ఉన్న వ్యక్తులు ప్రమాదంలో ఉన్నారు, నేను నిన్ను రక్షిస్తాను మరియు హీరో దానిని గీస్తాడు. మన హీరోయిన్ ఎలాంటి జంతువులకు ఎలాంటి బలహీనతలు ఉంటాయో చెబుతుంది మరియు ఆ ఉదయం ప్రజలను జాగ్రత్తగా చూసుకునేది ఇతనే అని చెబుతుంది మరియు తరువాత ఉదయం ప్రజలను జాగ్రత్తగా చూసుకోవడానికి తనతో పాటు నడుస్తుంది. వారు అక్కడ ప్రజలను సమీకరించి పర్వత శిఖరానికి వెళ్లి అక్కడ నివసించాలని నిర్ణయించుకుంటారు. అక్కడ రాక్షసులు ఎందుకు లేరు? ఇప్పుడు మళ్లీ ఆ గొంతు వస్తోంది. నాకు ఇప్పుడు 24 సంవత్సరాలు. జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి మరియు వాటిని ఎలా ఎదుర్కోవాలో నాకు స్పష్టంగా తెలిసిన ఏకైక విషయానికి. అంతేకాదు, నేను ఇక్కడ 114 రోజులుగా ఉన్నాను. నేను దీన్ని చేశాను, కాబట్టి నా ఉదయం నాకు ఉన్నది ఇదే. నేను ప్రతిదీ జాగ్రత్తగా చూస్తాను. అలా చెప్పి వారు ఈ చిత్రాన్ని ముగించారు. మీకు ఖచ్చితంగా సినిమా నచ్చుతుందని నేను భావిస్తున్నాను. మరొక గొప్ప వీడియో కోసం మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు మీరు ఈ ఛానెల్కు సభ్యత్వాన్ని పొందవచ్చు. సభ్యత్వాన్ని పొందండి. మీ పక్కన ఉన్న పిల్లవాడిపై క్లిక్ చేయండి. ఆపై మాత్రమే నేను పోస్ట్ చేయగల వీడియో మీకు లభిస్తుంది. ధన్యవాదాలు.